శ్రీ సాయి సచ్చరిత శ్రవణం మననం అనేటువంటిది స్వర్గలోకంలో విహరిస్తున్నట్టు ఉంటుంది. స్వర్గం అంటే ఏమిటి? సుఖభోగాలను అనుభవించడం మాత్రమే స్వర్గం అని చెప్పి మనం అనుకుంటాం. ప్రతి మనిషి కూడా ఏం కోరుకుంటాడంటే నాకు స్వర్గలోక ప్రాప్తి నాకు కావాలి అని కోరుకుంటారు. నిజంగా స్వర్గలోకం అంటే ఏమిటి? అసలైనటువంటి స్వర్గం అంటే ఏమిటి? శ్రీ సాయి సచ్చరిత దానికి అద్భుతమైనటువంటి భాష్యాన్ని తెలియజేస్తుంది. ముప్పై ఏడవ అధ్యాయంలో హేమాడ్ పంతు స్వర్గలోకానికి సంబంధించినటువంటి భోగం గొప్పదా, మనం ఈ మానవ జన్మలో సద్గురు చరణాలను ఆశ్రయించి వారి పట్ల అనన్యమైనటువంటి భక్తి కలిగి ఉండడం స్వర్గమా? నిజంగా ఏ స్వర్గం గొప్పది అనేటువంటిది ముప్పై ఏడో అధ్యాయం తెలియజేస్తుంది. వైరాగ్యం అనేటువంటిది అసలైనటువంటి స్వర్గం. మానసిక దుఃఖాలు లేనటువంటి మనిషి భూలోకంలో స్వర్గ సుఖాలను అనుభవిస్తారు. అంతే కదా. స్వర్గంలో మహా అయితే ఏముంటుంది? గొప్ప భోగాలను అనుభవిస్తాం. అక్కడ నారాయణ స్మరణ ఉండదు, గురుస్మరణ ఉండదు, అక్కడ భగవద్భక్తులు ఉండరు, ఏ పుణ్యకార్యాలు అక్కడ జరగవు, చేయడానికి అవకాశం లేదు. అటువంటి స్వర్గలోకం మనకి ఎలా సుఖాన్ని ఇస్తుంది? అసలైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటిది గురు చరణాల వద్ద మనం అనుభవించేటువంటి సుఖం.